కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అధికారం చేత కాదు, పాలించడం చేత కాదు. కరెక్ట్గా 4 నెలల సమయానికి మళ్ళా తీసుకుపోయి 70 ఏళ్ళ వెనకబడేసి తెలంగాణలో అంటారు. ఏంది పరిస్థితి?
తెలంగాణను వాస్తవంగా 70 సంవత్సరాలు వెనకకు తీసిపోయింది కేసీఆర్. సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు 20,000 కోట్ల రూపాయల అప్పులు ఉంటే తెలంగాణ వచ్చిన 9 సంవత్సరాల నరలనే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి తెలంగాణ విధ్వంసం చేసి మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం ఇస్తే అప్పుల పాలు చేసి 12వ రోజు నుంచి అప్పులు తీసుకునే పరిస్థితి పోవడానికి కారణం కేసీఆర్ గారు తీసుకున్న అసమర్థ నిర్ణయాలు, అసంపూర్తి నిర్ణయాలు, ఎవరి మాట లేకుండా మునార్గా పోయి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం పెద్ద ఎత్తున అప్పుల కూరల్లో చిక్కుపోవడానికి కారణం కేసీఆర్ గారి మూలం అనేది ప్రజలందరికీ తెలుసు. అదే కాకుండా ఇప్పుడు మొసలి కన్నీరు గారుస్తాం రైతుల పేరు మీద. రైతుల మీద కేసీఆర్కి ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు ఆయన ఏదో ఆయన హయాంలో దాదాపు 1,00,000 మంది రైతులు చనిపోయారు. కానీ 5 లక్షల రూపాయలు మాత్రం ఇచ్చి చేతులు దులుపుకురు. ఇప్పుడు మాత్రం 25 లక్షలు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ గారు ఒకసారి నల్గొండకు పోయి ఇంకోసారి కరీంనగర్కు పోయి తెలంగాణ రాష్ట్రంలో రైతులు రెచ్చగొట్టే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ గారు 9.5 సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీగా ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ధర్నాలో రేపు రాస్తారోకో లేకపోతే జిల్లాల యాత్రలు ఉంటే మాత్రం ఎప్పుడు పోలీసు నిర్బంధాలు విధించి ఇంటి దగ్గరనే హౌస్ అరెస్ట్ చేసేవాడు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వారు జిల్లాలు విజిట్ చేస్తేనే కూడా తెలంగాణ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ వారికి రక్షణ కల్పించిందంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజారంజక పాలన అందిస్తూ ఉంది. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి ప్రజల మేలు కోసం, ప్రజల బాగు కోసం పనిచేస్తూ ఉంది. అదే కాకుండా వాస్తవాలు మాట్లాడండి, మీరు వాస్తవాలు మాట్లాడితే మేము స్వీకరిస్తాం. కానీ మీరు కరీంనగర్ పోయి భారతీయ జనతా పార్టీని ఒక పల్లెత్తి మాటను కూడా, భారతీయ జనతా పార్టీ 2019 ఎలక్షన్లో తన మేనిఫెస్టోలో పెద్ద అక్షరాలతో 13 పేజీలో 60 సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు పెన్షన్ ఇస్తానని చెప్పారు. అదే కాకుండా రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని చెప్పారు. అదే కాకుండా మినిమం సపోర్ట్ ప్రైస్ పెంచుతానని చెప్పారు. అదే కాకుండా మినిమం ప్రైస్ సపోర్ట్ ప్రైస్ పెంచనని చెప్పేసి ఢిల్లీలో రైతులు నిరాహార దీక్ష చేసి దాదాపు 700 మంది అమరులయ్యారు. వారి గురించి కేసీఆర్ ఏం మాట్లాడలే. అదే కాకుండా 100 రోజుల పందినాలు ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ స్కీమ్ని ఆనాడు వ్యవసాయ రంగాన్ని అనుసంధానం చేసినాం మేము. కానీ దాన్ని 42 రోజుల్లో కుదించినప్పుడు దాని గురించి మాట్లాడలే. అదే కాకుండా మినిమం సపోర్ట్ ప్రైస్ యూపీఐలో 8 నుంచి 9% పెరిగింది ప్రతి సంవత్సరం. కానీ ఆ ఎన్డీఏలో ఓన్లీ 5% మాత్రం పెరిగింది. దాని గురించి మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీ మీద బురదల్లే ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీ <clears throat> ఏదో కరెంటు కష్టాలు కాంగ్రెస్ పార్టీ తెచ్చినట్టు, కరువు కాంగ్రెస్ పార్టీ తెచ్చినట్టు కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అదే కాకుండా వారే చాలా స్పష్టంగా చెప్పారు, నాగార్జున సాగర్లో 135 టీఎంసీలు మాత్రం ఉన్నాయి. ఇప్పుడు పోయినసారి 165 టీఎంసీలు పైచిలుకున్నాయి. డెడ్ స్టోరేజ్కి 14 టీఎంసీలు ఇంకా పైగా ఉన్నాయి. 7 టీఎంసీలు సరిపోతుందని చెప్పిండు. ఈ కేఎన్ఎంబి ఎవరే అని చెప్పి కేఎన్ఎంబి అనుమతి తీసుకోకుండా డెడ్ స్టోరేజ్లో ఉన్న వాటర్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారు కదా. దానికి ఒక పద్ధతి ఉంది, నియమ నిబంధనలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది.
అంటే ఇక్కడ ఒక ఇష్యూ, కేఆర్ఎంబికి అప్పగించింది ఎందుకు అప్పగించారు, అసలు ఎవరైనా అప్పగించారని ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. అంటే మేము ఉంటే మెడల నుంచి అయినా తీసుకొచ్చి రైతులకు నీళ్ళు ఇచ్చేవారు, కాంగ్రెస్ పార్టీ ఆ చేత కాకుండా పోయింది అని చెప్పేసి అంటున్నారు. అంటే వాస్తవం
శాతగాని దద్దమ్మే కేసీఆర్. వాస్తవం మాట్లాడాలంటే కేసీఆర్ భాషను చూస్తే ఇంకా ఎట్లా అంటే మొసలికన్నీరు గారుస్తున్నాడు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని, ప్రజల్ని పక్కదారి పట్టించే ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ గారు ముందుకు పోతూ ఉన్నారు తప్ప వారి చిత్తశుద్ధి లేదని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మీరే కేఆర్ఎంకి అప్పచెప్పారు. అదే కాకుండా గోదావరి రివర్ బోర్డు మేనేజ్మెంట్ మీరే అక్కడ అప్పచెప్పారు. ఇక్కడ కేఆర్ఎంబికి అక్కడ జిఆర్ఎంబికి అప్పచెప్పి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు రావాల్సిన కృష్ణా వాటర్లో కూడా మీరే కకృతిపడి తక్కువ టీఎంసీలు ఒప్పుకొని తెలంగాణ రాష్ట్రం ధ్వంసం చేసింది మీరు. మీరు వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ అయినా పూర్తయిందా? మీరు కట్టిన కాళేశ్వరం ద్వారా ఒక ఎకరానికి నీళ్ళు రావడం లేదు. మీరు కట్టినటువంటి కల్వకుర్తి ఎత్తుకుపోతుల పథకం ద్వారా నీళ్లు రావడం లేదు. మీరు కట్టినటువంటి శ్రీరామ భద్ర సంబంధించిన ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. మీరు తీసుకున్నటువంటి ప్రాజెక్టులు విద్యుత్ ప్రాజెక్టు యాదాద్రి కావచ్చు, భద్రాద్రి పూర్తి కాలేదు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ద్వారా పెద్ద ఎత్తున అవినీతి పాల్పడరు మీరు. అదేవిధంగా మిషన్ భగీరథలో 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరే పార్లమెంట్ చెప్పారు 99.9% తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి నీరు ఇస్తున్నాయని చెప్పారు. మరి ఎందుకు ఈరోజు నీళ్ళ కష్టాలు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రంలో?
అంటే నీళ్ళ కష్టాలు వచ్చినాయంటే ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డికి, ఇప్పుడు ఉన్నటువంటి సీఎంకి పరిపాలన చేత కాదు, ఆయన మంత్రి కాదు, మంత్రి చేసినోడు కాదు, ఆయనకి ఏం తెలియదు అని చెప్పేసి ఒక ప్రధాన వాక్యం. ఇంకా ఉన్న ఇప్పుడు మంత్రులకు కూడా అసలు అవగాహన లేదు, వాళ్ళకి ఎవరికి కూడా పరిపాలన చేత కాదు అని చెప్తున్నారు. అంటే వీళ్ళ పరిపాలన రాహిత్యం వల్లనే ఈరోజు తెలంగాణ ఆగమైంది అని ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ నడుస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు 2007లో జెడ్టీసీ, 2009లో ఎమ్మెల్యే, 2005లో 2007లో ఎమ్మెల్సీ, 2006లో జెడ్టీసీ, 2009లో ఎమ్మెల్యే, 2014లో ఎమ్మెల్యే, 18లో ఓడిపోతే మళ్ళీ 19లో MP, Congress party working president, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్గా చాలా విస్తృతమైన అవగాహన నాయకుడు. అదే కాకుండా ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేసే వ్యక్తి కాబట్టి వారికి విస్తృతమైన ప్రజా సంబంధాలున్నాయి. అదే కాకుండా అవగాహన ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 3 నెలల కాలంలోనే ప్రజారంజక పాలన అందిస్తా ఉన్నారని చెప్పి ప్రజలంతా కీర్తిస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ 14 పార్లమెంట్ స్థానాలు గెలుస్తాయని చెప్పేసి ప్రజలే చర్చించుకుంటా ఉన్నారు. అదే కాకుండా మా మంత్రివర్గంలోని మంత్రులు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో మంత్రి చేసిరు. అదే కాకుండా వారు 99 నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. వారు గతంలో మంత్రి చేసిరు, ఎంపీగా పనిచేసిరు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిరు, అంతకుముందు వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిరు, 610 జీవో మీద పనిచేసిరు. కోమటిరెడ్డి గారు మాజీ మంత్రే, శ్రీధర్బాబు గారు ఎమ్మెల్యేగా, అదేవిధంగా చీఫ్ విప్గా, అదే కాకుండా శాసనసభ మంత్రిగా, ఆనాడు విద్యాశాఖ మంత్రిగా పూర్తి స్థాయిలో అవగాహన నాయకుడు. తుమ్మల నాగేశ్వర గారు గతంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాజీ ఎంపీ, అదేవిధంగా ప్రెసిడెంట్ ఎమ్మెల్యే మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు ఎంపీల పూర్వం కన్వీనర్గా పనిచేసారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. వారు ఎన్ఎస్యూఐ నుంచి రాజకీయాలకు వచ్చిన వ్యక్తి. అదేగా కొండ సురేఖ గారు మాజీ మంత్రి, సీతక్క ఉద్యమం నుంచి వచ్చింది. అణగారిన వర్గాల కోసం ఆమె అడవి బాట పట్టి ఆ అడవి బాట నుంచి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే 2 సార్లు, ప్రతిపక్ష టీడీపీలో ఒకసారి ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే, ప్రతిపక్షంలో ఉన్న తర్వాత మంత్రి అయింది. అదే కాకుండా ఆదివాసీ సమస్యల మీద జాతీయ స్థాయిలో ఆమె పనిచేసింది. మహిళా జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా జాతీయ స్థాయిలో పనిచేసినటువంటి నాయకురాలు. అదే కాకుండా ఇంకెవరున్నారు, స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా మాజీ మంత్రి, అదేవిధంగా ప్రజెంట్ స్పీకరు. అదే కాకుండా మా ఆర్థిక శాఖ సంబంధించినటువంటి మా భట్టి విక్రమార్క గారు గతంలో వారు డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన, అంతకుముందు చీఫ్ విప్గా పనిచేసినారు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా, సిఎల్పి నేతగా అంచెలంచెలుగా విస్తృత అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అంటే అది దామోదర రాజనరసింహ సమైక్య రాష్ట్రంలో వారు డిప్యూటీ సీఎంగా పనిచేసారు. ఆనాడే విద్యాశాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఇప్పుడున్నారు, గతంలో డిప్యూటీ సీఎంగా పనిచేసారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులంతా విశేషమైనటువంటి అనుభవము, అదే కాకుండా విస్తృతమైన పరిచయాలు, చట్టాల మీద కావచ్చు, పరిపాలన మీద విస్తృతమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మంచి ప్రజారంజక పాలన అందిస్తూ ఉన్నారు. అదే కాకుండా మా planning board vice chairman Chinna Reddy గారైనా, అదేవిధంగా మా ప్రభుత్వ సలహాదారుడు వేం నరేంద్ర రెడ్డి గారైనా, వారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసారు, తర్వాత ప్రతిపక్ష పార్టీలో చాలా సుదీర్ఘకాలం పనిచేసారు. మా షబ్బీర్ అలీ గారు ప్రభుత్వ సలహాదారు, వారు గతంలో మంత్రిగా పనిచేసారు. అంటే మా పార్టీలో ఎవరికి పదవులు ఇచ్చినా విస్తృతమైనటువంటి ప్రజా సంబంధాలు, అదేవిధంగా విషయాల మీద అవగాహన ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆచితూచి వ్యవహరిస్తాం. అందుకే ఈ 4 నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఖర్చులు తక్కువ చేసుకునే కార్యక్రమం కావచ్చు, ఆదాయ మార్గాలు పెంచుకునే కార్యక్రమం కావచ్చు, అదే కాక తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నీ ఏ విధంగా పరిష్కరిద్దాం, ఉద్యోగ నోటిఫికేషన్ ఏ విధంగా చేద్దాం, అదే కాకుండా భవిష్యత్తులో ఏం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చించుకుంటూ మంచి అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంటే చూసి ఓరవలేక కేసీఆర్ గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
కేటీఆర్ ఈ మధ్య రేపు నిన్న హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ నల్గొండలో కేటీఆర్, సిరిసిల్లలో హరీష్ రావు ఒక వ్యాఖ్యలు చేశారు. ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఓట్లు వేయాలి పార్లమెంట్ ఎన్నికల్లో? 4 గ్యారంటీలు అమలు అన్నారు, అందులో అరకొరగా చేసి 2500 ఇవ్వలేదు, కేవలం ఉచిత బస్సు అన్నారు, ఆ ఉచిత బస్సు ఏదో ఇస్తుర్రు. ఇక 2 లక్షల రుణమాఫీ రాగానే రేవంత్ రెడ్డి అన్నది ఏంటంటే డిసెంబర్ 9వ తారీఖున ఓరి నేను రాగానే రుణమాఫీ చేస్తా, ఎవరైనా తెచ్చుకోని ఉంటే పోయి తెచ్చుకోరని చెప్పిండు. ఇంతవరకు అతి గతి లేదు రుణమాఫీ అంటుండు. ఏ విధంగా మీరు చూస్తారు దీన్ని?
వాస్తవంగా చెప్పాలంటే గతంలో మీరు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రజలను 5 సంవత్సరాల కాలం పాటు వారిని పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురి చేసి బ్యాంకు డిఫాల్టర్గా కావడానికి కారకులు మీరే. తర్వాత అన్నా చేసిరా అంటే ఎలక్షన్లు వస్తున్న సందర్భం 18,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిరు, ఇంకా 12,000 కోట్ల రూపాయలు మాఫీ చేయలే. అదే కాకుండా మీరు ఇచ్చినటువంటి ఏ గ్యారంటీ మీరు అమలు చేయకుండా 10 సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉండి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నది మీరు.
కానీ కాంగ్రెస్ పార్టీగా గతంలో 2004లో అధికారులకు వచ్చి జాతీయ స్థాయిలో 1,50,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ విశ్వసిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తుందని చెప్పి నమ్ముతా ఉన్నారు. ఖచ్చితంగా ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది. గతంలో చేసినాం, భవిష్యత్తులో కూడా చేస్తామని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ విమర్శించాలి కాబట్టి విమర్శిస్తా ఉన్నారు. మరి మీరు చేసిన 7 లక్షలకు అప్పుల గురించి ఎందుకు మాట్లాడరు? అదే కాకుండా మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో 12 హామీలు ఉన్నాయి. మేము ఆల్రెడీ 6 కంప్లీట్ చేసినాం. అదే కాకుండా ఇంకా 6 భవిష్యత్తులో చేస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలు 417 గ్యారెంటీ ఉంటే 161 గ్యారెంటీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. ఇంత తక్కువ కాలంలో దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఫాస్ట్గా ఇన్ని విధానపర నిర్ణయాలు కావచ్చు, ఉద్యోగ నోటిఫికేషన్లు కావచ్చు, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే వాళ్ళకు చూసి ఓరుస్తలేదు. ఎందుకంటే పరిపాలన అంటే ఈ విధంగా ఉంటుందా? ప్రజలకు అందుబాటులో ఉన్నారు మంత్రులంతా, ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు కలుస్తూ ఉన్నాడు, అధికారులు కలుస్తూ ఉన్నారు, ప్రజావాణి జరుగుతూ ఉంది, కలెక్టరేట్లో ప్రజావాణి జరుగుతూ ఉంది, మంత్రులు ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉన్నారు, నిపుణులతో చర్చిస్తూ ఉన్నారు, అసెంబ్లీ సమావేశాలు కూడా అద్భుతంగా జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం మీడియా మీద ఆంక్షలు లేవు, పేపర్లో ఎలాంటి వార్తలు రాయొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలాంటి నిర్బంధాలు విధించాలని చెప్పేసి, అరే ప్రభుత్వం అంటే ఇట్టుంటుందని చెప్పి ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి వారు తప్పులు కప్పిపుచ్చుకునే దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్నారు మేము భావిస్తా ఉన్నాం.